ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు పేదోడికి పెత్తందారులకు మధ్య యుద్ధమనే ప్రచార సమయంలో వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి పదే పదే ఊదరగొట్టేశారు. అలాంటాయన తిరిగి అధికారంలోకి వస్తానన్న ధీమాతో విశాఖలో ఋషికొండపై నివాసాన్ని నిర్మింపజేసుకుని ఆ ప్యాలెస్ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి ఇప్పుడది వైట్ ఎలిఫెంట్గా మారిందట. దాని నిర్మాణానికి ఋషికొండపై కూలగొట్టిన కాటేజీలు అప్పట్లో అసలు ఏం జరిగింది అన్న దానిపై ప్రభుత్వం ఇప్పుడు విచారణ జరిపిస్తోంది. అయితే ఆ ఎంక్వైరీ టీంలో ఉన్న అధికారులు ఇంకా వైసీపీ విధేయత ప్రదర్శిస్తూ ఉండడంతో నిజాలు మరుగున పడిపోతున్నాయి అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పుడు
విశాఖపట్నంలో గత వైసీపీ ప్రభుత్వం నిర్మించిన ఋషికొండ ప్యాలెస్ను ఏం చేసుకోవాలో, ఎలా వినియోగించుకోవాలో కూటమి సర్కారుకు అంతుపట్టడం లేదు. సుమారు ఐదు వందల అరవై కోట్లతో అంతర్జాతీయ ప్రమాణాలతో అత్యంత విలాసవంతంగా నిర్మించిన ఈ ప్యాలెస్ ఏపీ వాసుల్నే కాదు, దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేసింది. వైట్ హౌస్ను మరిపించేలా కట్టించిన ఆ ప్యాలెస్ ప్రపంచ సంపన్నులనే ఆశ్చర్యపోయేలా చేస్తోంది. ఋషికొండ పర్యాటక కేంద్రంగా విశాఖకు తలమానికంగా నిలుస్తుంది. వైసీపీ సర్కారు ఏర్పడే నాటికి ఋషికొండపై పర్యాటకుల సౌకర్యార్థం పలు కాటేజీలు ఉన్నాయి. అధికారంలోకి వచ్చాక జగన్ కన్ను ఋషికొండపై పడింది. ప్యాలెస్లలో ఉండటానికి మాత్రమే ఇష్టపడే మాజీ ముఖ్యమంత్రి తాడేపల్లిలో నివాసానికి కూడా రాజభవనమే కట్టించుకున్నారు. విశాఖను ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా ప్రకటించిన జగన్ అక్కడి నుంచి చేసి పాలన సాగించాలని ఫిక్స్ అయ్యారు. మళ్లీ సీఎం అవుతానన్న ధీమాతో ఋషికొండపై కాటేజీలను పడగొట్టించి సీక్రెట్గా ప్యాలెస్ కట్టించేశారు. ప్రతిపక్షాల్ని, ప్రజల్ని ఎవ్వరినీ కొండ దరిదాపుల్లో కూడా రానియకుండా వైసీపీ నాయకులకే కాంట్రాక్టు ఇచ్చి ఏడు భవన సముదాయాలను పూర్తి చేయించారు. అదేదో నిషేధిత ప్రదేశంలా ఎవ్వరినీ రానియకుండా నిర్మాణాలు చేపట్టారు. పచ్చదనంతో కలకలలాడే ఋషికొండను బోడికొండగా మార్చి విలాసవంతమైన భవనాలు నిర్మించారు. మాయాబజార్ సినిమాలోని మయసభను తలపించేలా పెద్ద పెద్ద గదులు, హాల్స్ ఫర్నిచర్తో నింపేశారు. అనుమతులు లేకపోయినా జగన్ ప్రభుత్వం మాత్రం వెనక్కి తగ్గలేదు. సర్వత్రా విమర్శలు రావడంతో పర్యాటక భవనాలని తొలుత ప్రచారం చేసి తర్వాత పరిపాలనా భవనాలని ప్లేట్ మార్చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆ రాజకోట రహస్యం బయటపడింది.
ఆ మయసభ వైభోగం బయటపడగానే ముఖ్యమంత్రి చంద్రబాబు సైతం ఆశ్చర్యపోయారు. అంతటి పాలనా అనుభవం ఉన్న సిబిఎన్నే ఆ ప్యాలెస్ను ఎలా వినియోగించుకోవాలో అంతుపట్టడం లేదంటున్నారు. దాన్ని ఏం చెయ్యాలో మీరే చెప్పండని ప్రజల్నే కోరుతున్నారు. ఆ క్రమంలో అప్పట్లో కాటేజీల కూల్చివేత, అక్రమ కట్టడాలపై విచారణలకు ఆదేశించారు.
మీరు ఒకటి ఆలోచించండి, ఇక్కడ డబ్బులు లేవు. ఐదు వందల కోట్ల రూపాయలతో రిషికొండ కొండను కొట్టేసి, రిషికొండ రిషికొండ అంటే ఏంటి? ఋషులు అక్కడ తపస్సులు చేసిన ప్రాంతం అది. అలాంటి కొండని ఎప్పటి నుంచి కూడా మనం చూసి, ఇప్పుడైతే ఆధునికమైన పనిముట్లు ఇవన్నీ వచ్చాయి, కానీ ఒకప్పుడు విశాఖపట్నానికి వచ్చామంటే ఈ ఓడలు కానీ ఇవన్నీ ఋషికొండను చూసి గుర్తుపట్టి విశాఖపట్నం వచ్చామనే పరిస్థితి ఉండేది. అలాంటి పవిత్రమైన కొండని ఎన్విరాన్మెంట్లకి విఘాతం కలిగించే విధంగా కొట్టేశారంటే మనం గుర్తుపెట్టుకోవాలి.
గత వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అన్ని వ్యవహారాలపై కూటమి నేతలు ఆరోపణలు గుప్పిస్తున్నారు. ఇప్పుడు వాటిపై విచారణలు మొదలయ్యాయి. అయితే పర్యాటక అభివృద్ధిలో సంస్థలో కొందరు ఉన్నతాధికారులు గత వైసీపీ ప్రభుత్వంపై ఇంకా కృతజ్ఞత చాటుకుంటూనే ఉంటున్నారట. అప్పట్లో జరిగిన ఘోర తప్పిదాలు బయటకు రాకుండా అత్యంత జాగ్రత్తగా వ్యవహరిస్తున్నారంటున్నారు. గత ప్రభుత్వంలో జరిగిన వివిధ అక్రమాలపై అదే ప్రభుత్వంలో కీలక స్థానాల్లో పనిచేసిన అధికారులకే వారు విచారణా బాధ్యత అప్పగించడమే అందుకు నిదర్శనమంటున్నారు. విశాఖలో పలు పర్యాటక ప్రాజెక్టులను గత ప్రభుత్వం కొందరు ప్రైవేటు వ్యక్తులకు అడ్డగోలుగా కట్టబెట్టిందన్నది ప్రధాన ఆరోపణ. అంతేకాక ఋషికొండపై కాటేజీలు కూల్చేసినప్పుడు అందులోని కోట్ల విలువైన మంచాలు, సోఫాలు, ఏసీలు, డైనింగ్ టేబుళ్లు వంటివి అప్పటి అధికారులు కొందరు మాయం చేశారన్న ఆరోపణలున్నాయి. వాటిపై స్ట్రిక్ట్ ఆఫీసర్స్తో విచారణ చేయించాల్సిన రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ ఉన్నతాధికారులు ఈ వ్యవహారాలను నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. గత ప్రభుత్వంలో పర్యాటక శాఖ మంత్రిగా పనిచేసిన రోజా వద్ద ఆఫీసర్ ఆన్ స్పెషల్ డ్యూటీగా పనిచేసిన రాజారాం మనోహర్కు ఋషికొండ కాటేజీల ఫర్నిచర్పై విచారణ బాధ్యతలు అప్పగించడం ఆ అనుమానాలకు బలం చేకూరుస్తోంది. రాష్ట్ర ఆడిట్ శాఖలో డిప్యూటీ డైరెక్టర్గా ఉన్న మనోహర్ ఎన్నికలకు ముందు వరకు మంత్రి రోజా వద్ద ఓఎస్డీగా విధులు నిర్వహించారు. ఎన్నికల స్కెడ్యూల్ ప్రకటించడానికి కొద్ది రోజుల ముందు డిప్యూటేషన్పై రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థకు వచ్చారు. అక్కడ కూడా అప్పట్లో కీలకమైన విజిలెన్స్, మార్కెటింగ్ విభాగం జనరల్ మేనేజర్గా ఆయన్ని నియమించారు. విశాఖలో ప్రాజెక్టులు ప్రైవేటు వ్యక్తులకు అప్పగించిన పనులకు సంబంధించి మాజీ మంత్రి రోజా దగ్గర ఓఎస్డీగా పనిచేసిన ఆ అధికారితో విచారణ జరిపించాలని ఇటీవల ఉన్నతాధికారులు నిర్ణయించారు. దాంతో విశాఖలో ఏం జరిగిందన్న వాస్తవాలు వెలుగులోకి తేవాలన్న ఉద్దేశం ఉన్నతాధికారుల్లో ఉన్నట్లు కనిపించడం లేదంటున్నారు. విజిలెన్స్ విభాగంలోని మరికొందరు అధికారులు, ఉద్యోగులతో కలిసి ఆ రోజా మాజీ ఓఎస్డీ తాజాగా విశాఖకు వెళ్లి తూతూ మంత్రంగా విచారణ జరిపారన్న విమర్శలు వ్యక్తమవుతున్నాయి. రోజా టూరిజం మినిస్టర్గా ఉన్నప్పుడే ఋషికొండ ప్యాలెస్ నిర్మాణం జరిగింది. మాజీ అయ్యాక రోజాపై కూడా వందల కోట్ల రూపాయల అవినీతి ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఆమెపై కూడా రేపో మాపో విచారణ కమిషన్ వేసే అవకాశం ఉందంటున్నారు. అలాంటి రోజా దగ్గర పనిచేసిన అధికారిని ఇప్పుడు విచారణకు నియమించడంతో హై లెవెల్ బ్యూరోక్రాట్లపై లేనిపోని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికైనా విజిలెన్స్, ఈడీ, సిఐడి వంటి సంస్థలతో విచారణ చేయిస్తే గత ప్రభుత్వంలో జరిగిన బాగోతాలు బయటపడతాయన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. మరి ప్రభుత్వ పెద్దలు ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి.